హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే శనక్కాయలు వేయించుకొని చింతొక్కు పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని ఒక ప్యాన్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. చింతొక్కులో కారం అయితే ఎక్కువ పడుతుందండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చిని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ చింతొక్కు పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు, నోటికి ఏమి రుచి తగలనప్పుడు ఇలా చేసుకోండి, తినండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ చింతొక్కు మామూలుగా అయితే బాగా నిల్వ పచ్చడి అయితే దంచి పెట్టుకుంటారండి. పచ్చా పచ్చ ఉప్పు, పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్ వేసి దంచి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని ఈ చింతొక్కుని కూడా కొద్దిగా తీసుకోవాలి. చూడండి, నేనైతే అంత ఒక రెండు కేజీల వరకు అయితే దంచి పెట్టుకున్నాను. గిన్నెలో చూపిస్తున్నా కదా, అంత అయితే తీసుకోవాలి. తీసిన తర్వాత రోల్ అయితే నీట్గా కడిగేసి పొట్టు తీయకుండా ఈ పల్లీలని కూడా బాగా దంచుకోవాలి మెత్తగా. వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా రోటీలో దంచుకుంటే పచ్చడి అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అదంతా దంచిన తర్వాత ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలను కూడా అందులోనే వేసి బాగా దంచుకోవాలి. కచ్చా పచ్చానే దంచుకోవాలి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుంది రోట్లో నూరుకుంటే. మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇంకా ఈ చింతొక్కుని కూడా ఇందులోనే వేసి బాగా దంచుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. మా అమ్మ వాళ్ళు అయితే దంచి పంపించినారు, అందుకనేసి మీకు ఇది వీడియో తీయలేకపోయినా నేను. చేనులో నుంచి తెంచుకొచ్చి చింతొక్కునైతే దంచి పంపించినారు. అందుకనేసి దంచి పంపించిన చింతొక్కుతో మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా పల్లీలతో కూడా చేసుకోవచ్చు. లేదా పల్లీలు లేకుండా ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు చింతొక్కు ఒకసారి ఎలా దంచుకొని తింటే పచ్చడి చాలా బాగుంటుంది. గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా అయితే బాగా దంచుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు ఆరు రోజులు వారం వరకు తినవచ్చు మనము, ఎందుకంటే వాటర్ వేసుకుంటున్నాం కదా. బయట అయితే రెండు రోజుల వరకు తినవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా దంచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినవచ్చు. పప్పు కూడా అవసరం లేదండి, కమ్మగా ఉంటుంది వేడి వేడి అన్నంలో. పచ్చడి అయితే మెత్తగా కచ్చా పచ్చ అయితే ఇంకా రెడీ అయిపోతుంది చూడండి. ఇలా అంతా దంచిన తర్వాత ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. పచ్చడి అయిపోయిందండి, చింతొక్కు పచ్చడి రెడీ అయిపోయింది.
అంతా తీసిన తర్వాత ఇందులోనే కొద్దిగా రైస్ అయితే వేసుకొని రోట్లోనే బాగా కలుపుకొని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇలా తింటుంటే చాలా చాలా బాగుంది చింతొక్కు పచ్చడి. నేనైతే తినేస్తున్నాను రోటి దగ్గరనే కూర్చొని. తిందాం రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పాప అయితే నాకు కూడా పెట్టమంటుంది. మా పాపకు కూడా రెండు ముద్దలు అయితే చేసి ఇస్తున్నా నేను. మా పాప కూడా చూడ అడిగి తినేస్తుంది, పచ్చడి బాగుందంటుంది. కమ్మగా ఉంది ఫ్రెండ్స్ ఇలా తింటుంటే రోట్లోనే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా అత్త కూడా చింతొక్కు పచ్చడి కావాలంటే నూరు పెట్టినా ఆమె కూడా తినేస్తుంది, చాలా బాగుందంటుంది. ఆమె కావాలంటే అప్పుడప్పుడు అయితే దంచి పెట్టినాం ఫ్రెండ్స్. ఆమెకి చింతొక్కు పచ్చడి అంటే చాలా ఇష్టము. పప్పుతో ఏం తినబుద్ధి కావట్లేదు, కొద్ది పచ్చడి చేయండి అంటే చేసింటే తినేస్తుంది ఆమె. ఆమెకు నచ్చిందంట. మనవరాలు బాగా నవ్వి నవ్విస్తుంది వాళ్ళ నానమ్మకి. Thank you for.